అండి, welcome to our YouTube channel. Indiramma double ఇల్లు పంపిణీ ఎప్పుడంటే లీస్ట్ 1 లీస్ట్ 2 గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ లీస్ట్ 1 గురించి మాట్లాడుకుందాం. లీస్ట్ 1లో ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామంది ఇళ్ళు అయితే కట్టుకుంటున్నారు. సెకండ్ ఫేజ్ సంబంధించి ఏప్రిల్లో మళ్ళీ సెకండ్ విడతకు సంబంధించిన పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అప్పటి వరకు అయితే ఈ ఏదైతే ఎంపీడీఓ అప్రూవల్ ఉందో అదైతే చేంజ్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. చేంజ్ అయిన వాళ్ళు కామెంట్ చేయండి. ఆల్రెడీ కొంతమందికి పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ చూపెడుతుంది, మరి కొంతమందికి పెండింగ్ ఫర్ డిఎస్సి చూపెడుతుంది. ఇలాంటివి చూపెట్టిన వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయినట్టే. ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లీస్ట్ 2 గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ డిసెంబర్లో మనకు ఈ డబుల్ ఇళ్ళ పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అలాగే హౌసింగ్ ఎండి బిపి గౌతమ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడైతే ఇదైతే పోస్ట్ పోన్ అయిందని చెప్పి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఈ జిల్లాలో పంపిణీ కార్యక్రమం అనేది నిలిపివేయడం జరిగింది. జిహెచ్ఎంసీలో మాత్రం పంపిణీ చేస్తామని చెప్పినప్పుడు కూడా జిహెచ్ఎంసీలో కూడా పంపిణీ కార్యక్రమం అయితే చేయలేదు. అయితే వీళ్ళందరికీ వచ్చే నెక్స్ట్ ఇయర్ జనవరిలో పంపిణీ ఉంటుందని చెప్పేసి మనకు కొంచెం సమాచారం అంతే. అది ఏ డేట్ ఏంటి అనేది వాళ్ళకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. మొత్తానికైతే జిహెచ్ఎంసీ పరిధిలో 20,000కు పైగా డబుల్ ఇండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అవి అన్నీ పంపిణీ చేయడానికి అధికారులు అయితే సిద్ధంగా చేశారు. ఈ లిస్టులన్నీ రెడీ చేసి పెట్టారు. బట్ ఏంటంటే ఈ పంపిణీ కార్యక్రమం అనేది చేయట్లేదు. అది ఎందుకు చేయట్లేదు అనేది మనకి ఇంకా పూర్తి సమాచారం. ఇప్పుడు ప్రజెంట్ మనకున్న సమాచారం ఏంటంటే ఆల్రెడీ ఈ సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించి ఈ ఎవరైతే మ్యాన్ పవర్ ఉంటుందో జిహెచ్ఎంసీకి సంబంధించి వాళ్ళందరూ సర్పంచ్ ఎలక్షన్లలో డ్యూటీ పైన వెళ్ళడం ద్వారా ఈ మ్యాన్ పవర్ అనేది తక్కువ ఉండడం వల్ల ఈ డబుల్ ఇన్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి మనకు తెలిసిన వ్యక్తుల నుంచి అయితే ఒక సమాచారం. త్వరలోనే ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది అంటున్నారు, కానీ ఏ డేట్ అనేది చెప్పట్లేదు. జనవరిలో అయితే 100% ఉంటుండొచ్చు. బట్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు వీడియో ద్వారా మీకు చెప్తాను. అందరికీ ఇల్లు రావాలనే ఉద్దేశంతో పూర్తి సమాచారంతో ఎప్పటికప్పుడు మీకు వీడియోలో అయితే అందిస్తుంటాను. అలాగే జిహెచ్ఎంసీ సంబంధించి మరికొన్ని ఇళ్ళు అయితే పంపిణీ చేశారు. వాటికి సంబంధించిన లిస్ట్ అయితే వస్తుంది. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మరొక వీడియో చేస్తాను. మనకు రేపు లేదా ఎల్లుండి ఆ వీడియో చేస్తాను 100%. ఎంతమందికి ఇల్లు వచ్చింది, ఎంతమందికి శాంక్షన్ చేశారు, L2 వాళ్ళకి ఇచ్చారా లేకపోతే ఎవరికి ఇచ్చారు ఏంటి అనేది పూర్తి సమాచారంతో ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు దాదాపు స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు అయితే మనం పూర్తి ఒక పక్కా సమాచారంతో ఇళ్ళ గురించి చెప్తున్నాం. ఇప్పుడు కూడా అదే విధంగా చెప్తున్నాం. జనవరి అయితే పంపిణీ కార్యక్రమం అయితే 100% ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఉన్నా మనకు వీడియో చేస్తాం. Thank you for watching our YouTube channel.